హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జీవితంలో success అవ్వాలంటే ఎలా ప్రవర్తించాలో తెలుసుకుందాం. జీవితం అనే ప్రయాణంలో విజయం మన ప్రవర్తనే మన భవిష్యత్. మనిషి పుట్టిన నాటి నుంచే ఏదో ఒక లక్ష్యంతో జీవిస్తాడు. కొంతమంది చిన్న వయసులోనే నాకు ఇది కావాలి అని స్పష్టంగా తెలుసుకుంటారు. మరికొంతమంది జీవితం దెబ్బలు కొడుతుంటే అర్థం చేసుకుంటారు. కానీ అందరికీ ఒకే ప్రశ్న, నేను జీవితంలో ఎలా success అవ్వాలి? success అంటే డబ్బా, పేరు, పదవి, సంతోషమా? నిజానికి ఇవన్నీ కలిపినదే నిజమైన విజయం. కానీ ఆ విజయాన్ని సాధించాలంటే మనలో మారాల్సింది ఏమిటంటే మన ప్రవర్తన, బిహేవియర్. ఒకటి, లక్ష్యం లేని జీవితం దిశలేని పడవ. ఒకసారి ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను తెలివైనవాడు, చదువులో బాగుండేవాడు. కానీ ఒక సమస్య, అతనికి జీవితంలో ఏం కావాలో తెలియదు. అతని స్నేహితులు ఒకడు ఐఏఎస్ అవ్వాలని, ఇంకొకడు బిజినెస్ పెట్టాలని, మరొకడు డాక్టర్ కావాలని. అందరూ తమ దారిలో నడుస్తుంటే రాము మాత్రం ఇంకా టైం ఉంది అంటూ రోజులు వృధా చేసేవాడు. లక్ష్యం లేకుండా జీవించడం అంటే గమ్యం లేకుండా సముద్రంలో పడవ నడపడం లాంటిది. లక్ష్యం ఉండాలంటే ఎలా? నీకు నచ్చింది ఏంటి? నీవు బాగా చేయగలిగేది ఏంటి? సమాజానికి ఉపయోగపడేది ఏంటి? ఈ మూడు కలిసిన చోటే నిజమైన లక్ష్యం ఉంటుంది. రెండు, ఆలోచనల శక్తి, నిన్ను పైకి లేపేది, కింద పడేసేది. నేను చేయలేను, ఈ ఒక్క వాక్యం ఎంతోమంది జీవితాలను నాశనం చేసింది. సీత అనే అమ్మాయి ఒక పేద కుటుంబంలో పుట్టింది. ఆమెకు డాక్టర్ కావాలని కోరిక. కానీ చుట్టూ వాళ్ళు చెప్పేవారు, మనకు అంత డబ్బెక్కడిది, ఇది మన వల్ల కాదు. కానీ సీత ఒకటే అనుకుంది, ప్రయత్నం చేస్తే సాధ్యమే. ఆమె కష్టపడి చదివింది, స్కాలర్షిప్ తెచ్చుకుంది, చివరికి డాక్టర్ అయింది. పాఠం: నెగటివ్ ఆలోచనలు సమానము ఓటమి, పాజిటివ్ ఆలోచనలు సమానము అవకాశాలు. మన భవిష్యత్తు మన ఆలోచనల ప్రతిబింబమే. మూడు, క్రమశిక్షణ లేకుండా విజయం అసాధ్యం. చాలా మందికి కలలు ఉంటాయి, కానీ అలవాట్లు ఉండవు. విజయవంతమైన వ్యక్తులను గమనిస్తే ఒక విషయానికి స్పష్టంగా తెలుస్తుంది, వాళ్ళు టైంకు విలువ ఇస్తారు. రాజేష్ అనే వ్యక్తి ఉదయం తొందరగా లేవడం, రోజుకు ఒక గంట చదవడం, ప్రతిరోజూ తన పనిని విశ్లేషించుకోవడం, ఇవన్నీ అతని జీవితాన్ని మెల్లగా కానీ స్థిరంగా పైకి తీసుకెళ్లాయి. క్రమశిక్షణ అంటే మనసు అనుకున్నప్పుడే కాదు, అవసరమైనప్పుడు పని చేయడం. నాలుగు, కష్టపడే మనస్తత్వం, షార్ట్కట్లు కాదు, స్ట్రాంగ్ రూట్లు. ఈ రోజుల్లో చాలామంది వెంటనే success కావాలని కోరుకుంటారు. ఒక్క వీడియోతో ఫేమస్ అవ్వాలి, ఒక్క బిజినెస్ తో కోట్లు రావాలి. కానీ నిజం ఏంటంటే విత్తనం వేసిన వెంటనే చెట్టు ఫలించదు. విజయం రావాలంటే ఓర్పు ఉండాలి, నిరంతర ప్రయత్నం ఉండాలి, మధ్యలో వచ్చే నిరాశలను తట్టుకునే శక్తి ఉండాలి. ఐదు, తప్పుల నుంచి నేర్చుకునే స్వభావం. విజయవంతుల జీవితాల్లో ఓటమి ఉండదని అనుకుంటారు చాలామంది. కానీ అది పెద్ద భ్రమ. విజయం సమానము ఓటమి లేని జీవితం కాదు, ఓటమి నుంచి నేర్చుకున్న జీవితం. థామస్ ఎడిసన్ వేల ప్రయోగాలు విఫలమయ్యాకే బల్బ్ కనిపెట్టాడు.
అతను చెప్పిన మాట, నేను విఫలమవ్వలేదు, పనిచేయని మార్గాలను గుర్తించాను. ఆరు. ఇతరులతో మన ప్రవర్తన నీ నిజమైన ఆస్తి. డబ్బు పోయినా తిరిగి వస్తుంది, పదవి పోయినా తిరిగి వస్తుంది, కానీ పేరు, విశ్వాసం పోతే తిరిగి రావడం చాలా కష్టం. మంచి ప్రవర్తన అంటే వినడం, అర్థం చేసుకోవడం, గౌరవించడం. నిజాయితీ, వినయం ఉన్నవాళ్లకు అవకాశాలు తానే వెతుక్కుంటూ వస్తాయి. ఏడు. ఓర్పు విజయానికి పరీక్ష. ఒక రైతు విత్తనం వేసిన రోజు నుంచే ప్రతిరోజూ చెట్టు చూశాడనుకోండి, ఇంకా మొలక రాలేదు అని నిరాశపడితే ఏం లాభం? అదే విధంగా విజయం ఆలస్యం కావచ్చు, కానీ నిరాకరించబడదు. ఓర్పు ఉన్నవాడికే నిజమైన ఫలితం దక్కుతుంది. ఎనిమిది. ఆత్మ నియంత్రణ నిజమైన బలం. కోపం, అసూయ, భయం ఇవి మనిషిని లోపల నుంచే తినేస్తాయి. విజయవంతుడు తన భావోద్వేగాలను అదుపు చేసుకోగలడు, పరిస్థితులకు బానిస కాడు, నిర్ణయాలతో బలవంతుడు అవుతాడు. తొమ్మిది. కృతజ్ఞత భావం సంతోషానికి మూలం. ఎప్పుడూ లేనిదానికే బాధపడితే ఉన్నదానిపై ఆనందం ఉండదు. కృతజ్ఞత అంటే చిన్న విజయాన్ని గౌరవించడం, జీవితం ఇచ్చిన అవకాశాలను గుర్తించడం. సంతోషంగా ఉన్నవాడే నిజంగా సక్సెస్ అయినవాడు. ముగింపు: నీ ప్రవర్తనే నీ భవిష్యత్. విజయం బయట ఎక్కడో లేదు, నీ అలవాట్లలో ఉంది, నీ ఆలోచనల్లో ఉంది, నీ ప్రవర్తనలో ఉంది. నువ్వు మారితే నీ ఆలోచన మారుతుంది, నీ ఆలోచన మారితే నీ జీవితం మారుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.